Namaste. Dear friends, please join with us to this wonderful episode and be kind enough to share your suggestions through comments. And thank you one and all. నమస్తే. ఇప్పుడు ఇప్పటి వరకు మనము పదముల గారడి అనే ఒక అంశాన్ని సమీక్షిస్తున్నాము. ఈనాటి మన మూడవ విభాగంలో మనము మూడు అక్షరములు గల పదములను తీసుకుని అందులోని మధ్య ఉన్న అక్షరము నాయకత్వం వహించి ఏ విధంగా ప్రథమ అక్షరాన్ని కలుపుకుని ఒక పదాన్ని, తృతీయ అక్షరాన్ని కలుపుకుని ఇంకొక పదాన్ని మనకి అందిస్తోందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంటే ఈనాటి ఎపిసోడ్లోని పదములకు ఆధిపత్యం వహించింది, నాయకత్వం వహించింది మధ్యనున్న రెండవ అక్షరం. రెండవ అక్షరమునకు జేజేలు చెప్పుకుంటూ ఈనాటి ఎపిసోడ్లోకి మనం ప్రవేశిద్దాము. ఈనాటి ఎపిసోడ్లో ఉన్న పది పదాలు ఏమిటి, వాటిలో ఉండే మధ్యనున్న రెండవ అక్షరము ఏమిటి, అది ఏ విధంగా తన ముందర ఉన్న ప్రిడిసిటర్ సక్సెసర్ అంటారు కదండి, అదే విధంగా తన పూర్వాక్షరాన్ని ఉత్తరాక్షరాన్ని కలుపుకుని రెండింటితో సఖ్యంగా ఉంటూ ఏ విధంగా తను రెండవ అక్షర స్థానంలో ఉంటూ ఒక పదాన్ని, ప్రథమ అక్షర స్థానంలో ఉంటూ మరొక పదాన్ని తెలుగు తల్లికి సమర్పిస్తోందో గమనించే ప్రయత్నం చేద్దాము. రండి. ఇక్కడ మనకు ఉన్న పదాలు లక్షణం, పొగడ, యుగళం, మైదానం, కాపురం, శరణం, నెలక, నరకం, వసతి, మనది. మీకు ఈ పదాలన్నీ ఎక్కడో విన్నట్టుగానే అనిపిస్తున్నాయి, చూసినట్టుగానే అనిపిస్తున్నాయి, తెలుసుకున్నట్టుగానే అనిపిస్తున్నాయి. అవునండి, అది నిజమే. మనం ఇప్పటి వరకు చర్చించుకున్న పదాల్లోని పదాలనే తీసుకుని మనము ఆ పదమును ఇంకొక కోణములో కనుక గమనిస్తే ఆ పదము యొక్క సామర్థ్యత ఇంకొక విధంగా ఏ విధంగా తెలియజేస్తోందో బహుముఖ ప్రజ్ఞావంతులు మన తెలుగు భాష అక్షరాలు. దానిలోని ప్రజ్ఞను గమనించాలంటే మనము కూడా బహుముఖ వీక్షణము చేయగల శక్తిని సంపాదించుకోవాలి. వీక్షణము మాత్రమే కాదు, అవి ఎంత సలక్షణమైన పదాలను మనకు అందిస్తున్నాయో తెలుసుకోవాలంటే కూడా మనము సాధన అనే వ్రతాన్ని చేతకుని చేబూని నిరంతరం చేస్తూ ఉంటేనే మనకి సత్ఫలితాలని ఆ అక్షరాలు అందిస్తూ సన్మార్గపు త్రోవను చూపిస్తూ ఉంటాయి. దానితో మనము సాధించలేనిది అనేది ఏదీ ఉండదు. అది ప్రాథమిక దశ కావచ్చు, మాధ్యమిక దశ కావచ్చు, ఉన్నత దశ కావచ్చు. అంతేకాకుండా పరమ ప్రతిష్టాత్మకమైన ప్రశంసనీయమైన పరీక్షా ఫలితాలను కూడా పొందవచ్చు. ఇది నిస్సందేహము. ఒక విధముగా ఇది శిలాశాసనము, చెరుపలేనిది. ఆ పదాలు ఏ విధంగా మనకి అందిస్తున్నాయో గమనించే ప్రయత్నం చేద్దాం రండి. ఇక్కడ ఉన్న పదాలలో మొదటి పదము లక్షణం. ఈ లక్షణం అనే పదంలో మనము రెండు విధాలుగా తీసుకోవాలి అని చెప్తున్నాము. ఈ పదానికి నాయకత్వం వహిస్తున్నది మధ్యలోనున్న క్ష అనే అక్షరము. ఈ క్ష అనే అక్షరము ఒకసారి ఇటువైపు తిరిగి లక్ష అనే పదాన్ని మనకి అందిస్తుంది. మరొకసారి ఇటువైపుకి తిరిగి క్షణం అనే పదాన్ని మనకి అందిస్తుంది. ఇక్కడ లక్ష అంటే మన భారతీయ లెక్కల మానం ప్రకారం వంద వేలు. లక్షాధికారి అనే మాట కూడా మనం వింటూ ఉంటాం. అదే కాకుండా లక్ష అనే పదానికి సాంప్రదాయంగా చెప్పే వాళ్ళందరూ కూడా అపరిమితము అనే అర్థాన్ని కూడా ఇస్తారు. శతము, సహస్రము, తర్వాత దాటినవన్నీ కోటి, అలాంటివన్నీ కూడా అపరిమితము అనే అర్థాన్ని కూడా ఇస్తాయి. ఆ తర్వాత క్షణం అనే పదాన్ని తీసుకుంటే సమయము అనేది తెలుస్తుంది. ప్రతి క్షణము, రెప్పపాటు కాలము అని తెలియజేస్తుంది. ఈ విధంగా లక్షణం అని ఉన్న పదము ఒకసారి లక్ష అని ఒక సంఖ్యను తెలియజేస్తుంది, మరొకసారి క్షణము అనే ఇంకొక పదాన్ని తెలియజేస్తుంది. క్ష అనేది తన చాకచక్యంతో ముందు ఉన్న అక్షరంతో కలిసి ఒక సమర్థవంతమైన పదాన్ని ఇస్తుంది. తరువాత ఉన్న అక్షరంతో కలిసి మరి ఒక సమర్థవంతమైన పదాన్ని ఇస్తుంది. రెండవ పదమైన పొగడ, పొగడ అనే దాంట్లో మనం కనుక చూసుకుంటే గా అనేది రెండవ అక్షరం. ఈ గా అనే రెండవ అక్షరము ఈ పో అనే ప్రథమ అక్షరాన్ని చేరినప్పుడు పొగ అనే పదాన్ని మనకి అందిస్తుంది. ఉత్తర అక్షరమైన గ డా చేరినప్పుడు గడ అనే ఇంకొక పదాన్ని కూడా అందించింది. ఉన్నది మూడే మూడు అక్షరాలు, ముచ్చటగా ఉన్నాయి, కానీ అవి మనకి రెండేసి పదాల్ని అందిస్తున్నాయి. జయహో తెలుగు తల్లి, జయహో తెలుగు పదము. ఆ తర్వాత పొగ అనేది నిప్పును రాజేసినప్పుడు ప్రథమంగా వచ్చేది. దీని మీద మనకు ఎన్నో సామెతలు కూడా ఉంటూ ఉంటాయి. నిప్పు లేకుండా పొగ రాదు, పొమ్మన లేక పొగ పెట్టుచున్నారు. ఇలాంటి తెలుగు భాషలో పొగ అనే పదము చాలా ప్రముఖ పాత్రని వహిస్తూ ఉంటుంది. ఆ తర్వాత నిప్పు పొగగా ఉన్న పొగ గడ అన్నప్పుడు మనం ముందు మాట్లాడుకున్నట్టుగానే గడ, వాసము, కర్ర, వెదురు, ఈ విధంగా రకరకాల అర్థాలను మనకి, బొంగు అనే అర్థాలను మనకి ఇచ్చే పదంగా మారింది. ఆ తర్వాత ఉన్నది యుగళం. ఈ యుగళంలో కూడా ఇక్కడ ఉన్నట్టుగానే గా అనే అక్షరము మధ్యమ అక్షరంగా ఉంది ఉండి యు అని ప్రథమ అక్షరంతో కలిసినప్పుడు యుగాగా మారింది. గా మళ్ళీ తన ఉత్తర అక్షరమైన లంతో కలిపినప్పుడు గళంగా మారింది. యుగ అనేదేమో ప్రాచీన యుగము, ప్రాంగణ యుగము, నన్నయ యుగము, తిక్కన యుగము, శ్రీనాథ యుగము, స్వర్ణ యుగము, గుప్తుల యుగము, ఈ విధంగా ఒక నిర్ణీత సమయాన్ని చెప్తున్నప్పుడు ఒక కవుల యొక్క వైభవాన్ని, కవితా వైభవాన్ని వాళ్ళు మనకి అందించిన సమయాన్ని తెలుపుతున్నప్పుడు యుగము అని ఉంది. అదేవిధంగా ఒక మార్పుని తెచ్చి సామాజికంలో చేసిన వాళ్ళను కూడా మనము యుగకర్త అని అంటున్నాము. మార్పు తెచ్చిన వాళ్ళు, ఒక అభివృద్ధిని చూపించిన వాళ్ళు, ఒక దురాచారాన్ని రూపుమాపిన వాళ్ళు. ఈ విధంగా యుగ అనేది ఒక అభివృద్ధికి, ఒక కాలానికి, ఒక రచనా వైభవానికి, ఒక పాలనా వైభవానికి కూడా తెలియజేస్తూ ఉంటుంది. అదే కాకుండా అంత దాకా ఎందుకండి, మనం ఇప్పుడు ఉన్నది ఏమిటి? కలియుగము.
సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఈ కలియుగంలో మనము ఉన్నాము. దీనికి ఇన్ని వేల సంవత్సరాల కాలము అని లెక్క కూడా ఉంది. దీని తర్వాత గళం. గళం అనే దానికి స్వరము, గొంతుక, గాత్రము, యుగళ గీతాలు వింటూనే వింటాం. అది కాకుండా చాలా మంది పాడినప్పుడు గుంపు గళము, కోరస్. ఈ విధంగా గళము అనేది గాత్రము అనే దానికి గాత్రము నుంచే వచ్చే మాట, శబ్దము, పాట అనే వాటికి, పద్యము వాటికి కూడా మనం అన్వయించుకుంటూ ఉన్నాము. దాని తర్వాత ఉన్న పదము మైదానం. ఇది కూడా మనం విన్న మాటే. ఇక్కడ దా అనేది రెండవ అక్షరం. ఆ రెండవ అక్షరం మీద రెండు భుజాల మీద బాధ్యత ఉంది. దీన్ని తీసుకుని ఒక పదం చేయాలి, దీన్ని తీసుకుని ఇంకొక పదం చేయాలి. ఆ రెండు కూడా వేటికవి సమర్థవంతమైనవిగా ఉండాలి, స్వతంత్రమైనవిగా కూడా ఉండాలి. దానికోసము ఈ రెండవ అక్షరము ఒకసారి ప్రథమ స్థానంలో ఉన్నా ఒకసారి రెండవ స్థానంలో ఉన్నా ఏ మాత్రము సందేహించకుండా తన విద్యుక్త ధర్మాన్ని చేస్తూ ఉంటుంది. దా అనే అక్షరము ఈ మై అనే దీని దీనిని కలుపుకుని మైదా, మైదా పిండి, మైదా అని ఒక ఆహార పదార్థంగా మారుతుంది. ఆ తర్వాత ఇటువైపు ఉన్న నం అనేదాన్ని కలుపుకుని దానం, దాతృత్వము, ఇచ్చే స్వభావము. ఆ విధంగా ఒక వ్యక్తి యొక్క ఉన్నతమైన దాన గుణాన్ని తెలియజేసే విధానంగా ఇచ్చిన దానంగా మనకి తెలియజేస్తుంది. ఈ విధంగానే కాపురం, ఇందులో ఉన్న రెండవ అక్షరము పు. ఈ కాపు అనేది ఈ రెండవ అక్షరంగానే ఉండి ప్రథమ అక్షరాన్ని కలుపుకున్నప్పుడు కాపు అనే పదాన్ని మనకి ఇస్తుంది. రెండవ మూడవ అక్షరాన్ని కలుపుకున్నప్పుడు పురం అనే అర్థాన్ని మనకి ఇస్తుంది. కాపు అన్నప్పుడు రైతు, రక్షకుడు అని రెండు అర్థాలని మనము సమన్వయపరచుకోవచ్చు. అదే పురం అన్నప్పుడు పట్టణము అని ప్రదేశాన్ని మనం అర్థం చేసుకుంటూ ఉన్నాము. ఆ తర్వాత ఉన్న పదము శరణం.
ఇక్కడ రా అనేది రెండవ అక్షరంగా ఉండి మొదటి అక్షరమైన సాతో కలిసినప్పుడు శర అనే పదాన్ని మనకి అందించింది. మూడవ అక్షరమైన నాతో కలిసి ఉన్నప్పుడు రణం అనే ఇంకొక పదాన్ని మనకి అందించింది. శర అంటే బాణము. ఈ మాట మనం ఎన్నోసార్లు వింటాము. శరవర్షం కురిపించారు, శరాఘాతానికి లోనయ్యారు. ఈ విధంగా శర అనేదేమో శర పరంపర అని కూడా వింటూ ఉంటాము. ఈ విధంగా శర అనేది బాణము అనే ఒక యుద్ధ దానికి విలు విద్యకు సంబంధించిన ఒక వస్తువును మనకు తెలియజేస్తుంది. ఆ విల్లుకు జతగా ఉండేదాన్ని తెలియజేస్తుంది. రణం అనేది యుద్ధానికి సంబంధించింది తెలియజేస్తుంది. కాకపోతే ఇవి రెండు కూడా కొంచెం అవినాభావ సంబంధం కలిగి ఉన్నాయి. యుద్ధంలో విలు విద్య రణ రణ యుద్ధం కూడా మనం రణంలో ఈ బాణాల ప్రయోగం కూడా చూస్తూ ఉంటాం. దీని తర్వాత ఉన్న పదము నెలత. ఇక్కడ లా అనేది రెండవ అక్షరం. దాని మీద ఉంది బాధ్యత. ఇప్పుడు రెండు పదాల్ని మనకి చూపించాల్సిన బాధ్యత. అది ఇక్కడ నే అనే దాంతో చేరినప్పుడు నెల అనే పదాన్ని, తా అనే పద అక్షరంతో చేరినప్పుడు లత అనే పదాన్ని తెలియజేస్తుంది. నెల నాలుగు వారాలు, మాసము అనే అర్థాన్ని ఇచ్చే పదాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాము. అదేవిధంగా లత అంటే తీగ, దానిని కూడా మనం రెండు కూడా విరుద్ధమైన అర్థాలు, కానీ స్వతంత్రమైన పదాలు, సమర్థవంతమైన పదాలు. దీని తర్వాత ఉన్న పదము రా. ఇక్కడ కూడా రా వచ్చింది, ఇక్కడ కూడా రా. ఈ రా నా అనే అక్షరాన్ని చేరినప్పుడు నర, నరుడు, రామ రాముడు అన్నట్టుగా నర నరుడుగా మారుతుంది. అప్పుడు మానవుడు అనే అర్థాన్ని మనకి తెలియజేస్తుంది. ఎప్పుడైతే ఇక్కడ నర అన్నామో, ఇక్కడ మానవ అన్నామో, ఎప్పుడైతే ఊ చేర్చి డూ చేర్చామంటే నరుడు అవుతుంది, మానవుడు అవుతుంది. ఒకే విధమైన మార్పులు రెండింటికి తీసుకొస్తే. ఇక్కడ రకం అంటే విభాగం, నానా రకాలు, ఇది నాసి రకం, ఇది మంచి రకం. రకము అంటే విభాగం. ఆ తర్వాత వచ్చిన పదము త.
ఈ స అనే అక్షరము వ అనే అక్షరాన్ని చేర్చుకున్నప్పుడు వస అనే రూపాన్ని, తి అనే అక్షరంతో కలిసినప్పుడు సతి అనే పదాన్ని మనకి అందిస్తుంది. వసతి అనే పదంలో మనకి కనుక పరిశీలించి చూస్తే రెండు పదాలు దాగి ఉన్నాయి. ఆ రెండు పదాలకి సంధానకర్తగా రెండవ అక్షరము మనకి వ్యవహరిస్తుంది. ఈ స అనే అక్షరము వస అని ఒక దినుసుని తెలియజేస్తుంది. సతి భార్య అని ఒక బంధుత్వాన్ని కూడా తెలియజేస్తుంది. దాని తర్వాత ఉన్న పదము మనది. ఈ మనది అనే పదంలో ఉన్న నా అనే రెండవ అక్షరము ఇటువైపు ఉన్న మాతో చేరి మన అనే అర్థాన్ని తెలియజేస్తుంది. మన యొక్క సంబంధము తన మన. ఈ విధంగా ఇటువైపు చేరినప్పుడు నది అని మనకి నీటిని ఇచ్చే, స్వచ్ఛమైన నీటిని ఇచ్చే, మనము పూజించే నదీమ తల్లులు అని మాతృభావంతో మన ఆకలి దప్పుల్ని తీర్చే నదీమ తల్లి. ఆవిడ నీరు ఇయ్యబట్టే కదండి పంటలు పండుతున్నాయి. ఆ నీరే కదండి మనం స్వీకరిస్తున్నాము. లేకపోతే మన పరిస్థితి ఏంటి? అటువంటి నదిగా కూడా మారుతుంది. తెలుగు భాషకి మనస శిరస వచస నమస్కరిస్తూ కృతజ్ఞాభివందనలు తెలియజేస్తూ నేను ఇప్పటికీ ఈ ఎపిసోడ్ని ముగిస్తాను. మీకు కనుక ఈ విధంగా ఇంకా మరికొన్ని పదాలు కనుక తెలిస్తే మూడే అక్షరాలు ఉండాలి. అందులోని రెండవ అక్షరము మొదటి అక్షరముతో సంబంధమును ఏర్పరచుకుని ఒక పదాన్ని, మూడవ అక్షరముతో జత కలిపి ఇంకొక పదాన్ని, అవి రెండూ కూడా సమర్థవంతంగా ఉండాలి. అటువంటి దానిని కనుక అందిస్తే మనం అందరం కలిసి తల్లికి పద పాద పూజ చేసుకుందాము పదములతో. నమస్తే. జై తెలుగు తల్లి.